పాన్ షాపుల్లో స్వీట్ పాన్కి టూత్ పిక్, దానికి ఓ ఎర్రని పండును గుచ్చుండటం మనం చూసే ఉంటాం. తీయని రుచి కలిగిన ఆ పండ్లు చెరీస్ అని అనుకుంటారు చాలా మంది. కానీ అవి వాక్కాయలు అనే విషయం ఎవరికీ తెలీదు. ఈ పండ్లను ఎండబెట్టి టూటీ ఫ్రూటీగా తయారు చేయడంతో పాటు కేకులు, సలాడ్ల అలంకరణలో ఉపయోగిస్తారు. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఈ పదార్థాలన్నిటినీ చేసేది సహజ సిద్ధంగా దొరికే కలిమి పండ్లతోనే. వాక్కాయల్ని కొన్ని ప్రాంతాల్లో కరిమి పండ్లు అని కూడా పిలుస్తారు. వాక్కాయలు విటమిన్ బి, సి, ఐరన్, రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పీచు పదార్థం కడుపు ఉబ్బరాన్ని అడ్డుకుని అజీర్తి సమస్యకు ఔషధంలా ఉపయోగపడుతుంది. ఈ పండ్లలోని పెక్టిన్ అనే కార్బోహైడ్రేట్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి ఆకలిని పెంచుతుంది. విటమిన్స్ తో పాటు ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ సెరటోనిన్ ను ఉత్పత్తి చేయడం వల్ల అవి ఒత్తిడిని తగ్గించి మెదడును చురుగ్గా ఉంచుతాయి. ఇంకా వీటిలోని పోషకాలు కాలేయాన్ని, రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు శరీరంలో కొవ్వు నిల్వలు పేరుకుపోకుండా సహకరిస్తాయి. వాక్కాయలు శ్వాసకోశ పరిస్థితులను మెరుగుపరచడం మొదలుకొని చర్మ వ్యాధులకు చికిత్స చేయడం, మధుమేహాన్ని నివారించడం లాంటి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఫైబర్, విటమిన్ సి అధిక మోతాదులో లభించే కలిమి పండ్లలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా ఎక్కువే. ఆస్తమా, చర్మ వ్యాధి బాధితులకు ఎంతో మేలు చేస్తాయి. మూత్రనాళాల్ని శుభ్రపరచడంతో పాటు కిడ్నీలో రాళ్లు కరిగిపోయేలా సహకరిస్తాయని నిపుణులు వెల్లడిస్తున్నారు. ఈ కాయలను పప్పులో వేయడంతో పాటు రోటి పచ్చళ్ళు తయారు చేసుకుంటారు. ఆవకాయ, పచ్చిమిర్చి కలిపి నిల్వ పచ్చడి కూడా పెట్టుకుంటారు.